ఉద్యోగం మానేసి అసలు ఉద్యోగం ఏంటి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతను కాపాడాలి ఆ ఉద్యోగం లేదు సమాచార శాఖ మంత్రి లాగా రోజు ప్రెస్ మీట్లు జగన్మోహన్ రెడ్డి గారిని మనోడు ఎట్టా నీవోడు జగన్మోహన్ రెడ్డి గారు మనోడంట ఎట్ట ఎందుకు అంటే మనోడు అనేది ఎప్పుడు వస్తుంది రెండు వేల పదమూడులో కార్పొరేటర్ టికెట్ టైర్ చేశాం కదా వైసీపీలో విశాఖపట్నంలో కార్పొరేటర్ సీటు కోసం ట్రై చేశాం కదా జగన్ దగ్గర అందుకని మనోడా ఎట్ట మనోడు నోటికి అద్దు పొద్దు శుద్ధి ఉండాలి కదా ఇదో ఇలా కాదు కదా గాలితనంగా మాట్లాడటానికి వాళ్ళ మంత్రి కదా మనం పులివెందుల ఎమ్మెల్యే మనోడు ఈ చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కుప్పం ఎమ్మెల్యే కాదండి కుప్పం ఎమ్మెల్యేనేగా మనం ఎవరు రెండు వేల పంతొమ్మిదిలో కొవర్లో ఓడిపోయిన అభ్యర్థి కదా కనీసం వాళ్ళ పులివేందల ఎమ్మెల్యేగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో మంత్రులు కూడా ఎట్ట తయారైన చూస్తున్నారు ప్రజల